Welcome to ANDHRANEWS. నా పేరు భావన. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం అడాకుల గ్రామంలో గిరిజనేతలమే మేము ఎప్పటి నుండో సాగులో ఉన్న భూములకు వెబ్ లైన్ లో నమోదు చేయండి అని కలెక్టర్ కు ఫిర్యాదు చేయగా కొయ్యూరు రెవెన్యూ అధికారులు గ్రామ సభ పెట్టి గిరిజనేతలకు అనుకూలంగా గుట్టు చప్పుడు కాకుండా తీర్మానం చేయాలి అని నిర్ణయించుకొని ఆదివాసీ నాయకులకు ఎవ్వరికీ తెలపకుండా గ్రామ సభ పెట్టాలి అనుకున్న అధికారులకు గ్రామ సభ రసాభాసగా సాగింది. ఇది ఆదివాసులు లేని గ్రామ సభ అని ఆదివాసులందరికీ తెలియజేసి మరోమారు గ్రామ సభ పెట్టాలి అని కొయ్యూరు మండలం జేఏసీ నాయకులు పాడి లోవరాజు, శ్యామల వరలక్ష్మి, వరంజి సంకురమ్మ, సురబోయిన అశోక్ లాల్, సాసం వాణి ప్రకాష్, రెవెన్యూ అధికారి ఆర్ఐ మండల సర్వేకు తెలిపారు.
వాళ్ళకి ఏమన్నా ఉందో అభ్యంతరం వాళ్ళ దగ్గర తీసుకున్న స్టేట్మెంట్, అలాగే ఆ ఊరు గ్రామస్తుల దగ్గర, అలాగే ఏమైనా సంఘాలు కానీ వస్తే మీ దగ్గర కూడా తీసుకోండి వాళ్ళు అన్నారు సార్.
దానికి ఒక కౌంటర్ సార్. ఇప్పుడు సహజంగా ఒక ట్రైబు నాన్ ట్రైబు కలిసినటువంటి ప్రాంతంలో అన్న తమ్ముడు బావ బామర్ది అనే వెర్షన్లో ఉంది. ఇప్పుడు ఉదాహరణ, నేను ఒక సర్పంచ్గా నాకు పెట్టారు. చరిత్ర అనేది నాకు తెలియదు కదా, తెలుసుకోవాలంటున్నాను.
ఇప్పుడు మాకున్న చట్టాల మీద, ఇప్పుడు మాకున్న చట్టాల మీద, హక్కుల మీద మీరు కావాలని కోరుకుంటున్నారు, మీరు కావాలని కోరుకుంటున్నారు, మీరు
కావాలని కోరుకోలేదు, ఆ చట్టాలు మాకు వర్తిస్తాయి కాబట్టి వస్తున్నాం.
ఒక విషయం అండి, ఈ పంచాయతీలో ఆడాకుల పంచాయతీ ఉండండి, ఆడాకుల పంచాయతీలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి? ఎన్ని గ్రామాలు ఉన్నాయి? 7 గ్రామాలు ఉన్నాయి. ఆడాకులు తీసేస్తే 6 గ్రామాలు. 6 గ్రామాలు. ఇప్పుడు మొన్నటి వరకు మీరు ఏం చేశారు గత గవర్నమెంట్ లోని? ఈ ఆడాకుల, ఆరుకొత్తూరు, బాలారం, కంటారం ఈ గ్రామాల్ని ఏంటి నాతవరంలో గొలుగొండలో కలపాలనేసి అన్నారు కదండి. కలిపితే ఇప్పుడు మీ ఆడాకుల గ్రామం గురిండే మీరు గొలుగొండలోనో నాతవరంలో కలిపితే ఈ 6 గ్రామాలు ఉన్న ట్రైబల్స్ పరిస్థితి ఏంటి? అడుక్కోతే
పంచాయతీ అయిపోద్ది.
అవును, పంచాయతీ కలిపినప్పుడు ఏమవుతుంది? పంచాయతీ కలిపినప్పుడు ఏమవుతుంది? పంచాయతీ కలిపినప్పుడు ఏమవుతుంది?
ఆగాడు తమ్ముడు,
పంచాయతీ కలిపినప్పుడు ఏమవుతుంది?
మేము ఆగండి తమ్ముడు, ఆగు.
అవును, 4 పంచాయతీలు కలిపితే మిగతా గ్రామాలు ఏమవుతాయి?
చిన్న మాట, చిన్న మాట చెప్తాను, చిన్న మాట, నేను చెప్పింది చిన్న మాట.
మిగతా గ్రామాలు ట్రైబల్స్ ఏమవుతారు?
మీరు పేపర్ బాగా చదివారు అసలు? ఆ వేళ రాసిన పేపర్
ఏ రోజండి?
పేపర్ చదివారా మీరు?
అవును అవును అవును, తెలుసు.
మేము ఏం కోరాం?
మీరేం కోరారు? ఓన్లీ ఆడాకుల ఆరుకొత్తూరు గ్రామాలే, ఆ గ్రామాలే పోవండి.
అంతే అంతే.
మీరు అర్థం చేసుకోవాల్సింది ఇంకోటి ఉంది, ఆ గ్రామాలే వెళ్ళవు. ఆ గ్రామాల వెనకాల ఉన్న మిగతా గ్రామాలు ఉండండి ఉండండి.
ఉండండి, మరి షెడ్యూల్ పరిధిలో సమస్య తెలిపోయింది.
మీరన్న దానికే ఇంకో విషయం,
మరి అది ఇందులో తీసుకొచ్చేయండి ఇప్పుడు. లేదంటే చట్టమే కదా మరి కావాలా?
ఇంకో విషయం, ఇంకో విషయం.
ఎవరికైనా చట్టమే. వెళ్తాం.
వెళ్ళండి.
కోర్టుకి వెళ్తాం.
చట్టపరంగా చేసుకుందాం అది.
మామూలుగా అవుతుందేమో అని చూస్తున్నాం, లేకపోతే కోర్టుకి వెళ్తాం.
కాదు,
మాకున్న హక్కులు పట్టుకొని.
ఇప్పుడు మేము కూడా మరి ఆ చట్టం గురించి కదా మాట్లాడుతున్నాం.
ఇప్పుడు
ఇప్పుడు మేము కూడా ఆ చట్ట ప్రకారమే కదా.
కోర్టు కూడా
ఇప్పుడు మేము మాట్లాడేది కూడా ఆ చట్టమే కదా.
అది ఎవరికి కావాలి చట్టమే
ఇప్పుడు మీకు ఇచ్చేయాలని చట్టం అంటే ఇచ్చాను, నో ప్రాబ్లం.
అది.
కానీ ఇప్పుడు ఇది షెడ్యూల్ ఏరియాలో ఉంది ఎలా ఇస్తారనేది మాది.
అది.
ఇప్పుడు.